Ambedkar నూట ముప్పై మూడవ జయంతి. ఒకరి కష్టం కోట్లాది మందికి బ్రతుకు తెరువు చూపింది. ఒకరి పోరాటం కోట్లాది మందికి చీకటి నుండి వెలుతురుకు దారి చూపింది. ఒకరి చదువు కోట్లాది మందికి విద్యను అందించింది. ఒకరి నిర్విరామ కృషి అణగారిన ప్రజలకు సమానత్వపు హక్కును కలిగించింది. అణగారిన వర్గాల దైవం, దేశానికి జ్ఞానాన్ని అందించిన మేధావి మన doctor B R Ambedkar, Bhimrao Ramji Ambedkar. నిరంతర కృషి నేడు కోట్లాది మందికి బానిసత్వ సంకెళ్ల నుంచి విముక్తిని కలిగించింది. ఆనాటి మత గ్రంథాలు ఎస్సీ, ఎస్టీ, బీసీలను అంటరాని వారిగా, అనాగరికులుగా వర్గీకరిస్తూ సమాజంలో చులకనగా చూస్తుంటే, తక్కువ కులంలో పుట్టడం తప్పు కాదు, అంటరాని వారిగా చూడడం తప్పు అని సమాజానికి తెలియజేశాడు. ఆయన కృషి ఫలితమే అణగారిన ప్రజలు నేడు గుమస్తా నుంచి దేశ నాయకులుగా ఎదగడానికి కారణం. ambedkar ఏప్రిల్ పద్నాలుగు పద్దెనిమిది వందల తొంభై ఒకటవ సంవత్సరంలో రామ్జీ మాలోజీ సత్పాల్ భీమాబాయ్ దంపతులకు పద్నాలుగవ సంతానంగా జన్మించారు. భీమరావు రామ్జీ ambedkar భారత రాజ్యాంగ పితామహుడుగా ఎంతో పేరు ప్రఖ్యాతలు గడించారు. ఇంత ఉన్నతమైన స్థానం ఆయనకు ఊరకనే రాలేదు. ఆయన ఎన్నో అవమానాలను ఎదుర్కొన్నారు. చిన్న వయసు నుంచే చదువులో అందరి పిల్లల కంటే చురుగ్గా ఉన్నా తక్కువ కులంలో పుట్టాడు అనే కారణంతో తరగతి బయటే ఉంచేవారు. అయితే కృష్ణ వి ambedkar అనే ఉపాధ్యాయుడు ambedkar తెలివితేటలు మెచ్చుకునేవారు. ఆయనే మన రాజ్యాంగ పితామహుడికి ambedkar అని పేరు పెట్టారు. ఆ రోజుల్లో దళితులు చదువుకోవడమే గొప్ప విషయమైతే పంతొమ్మిది వందల ఏడవ సంవత్సరంలో ambedkar మెట్రికులేషన్ పూర్తి చేశారు. ఆయన పదకొండవ ఏట రామాబాయిని బాల్య వివాహం చేసుకున్నారు. చదువుపై ఉన్న మక్కువతో పెళ్లి తర్వాత కూడా ఆయన చదువును కొనసాగించారు. పంతొమ్మిది వందల పన్నెండులో బొంబాయి యూనివర్సిటీలో ఎకనామిక్స్ అండ్ పొలిటికల్ సైన్స్లో డిగ్రీ పట్టా పొందారు. కొలంబియా యూనివర్సిటీలో చేరి ఎనిమిది సంవత్సరాల చదువును రెండు సంవత్సరాల మూడు నెలల్లోనే పూర్తి చేశారు. యూనివర్సిటీలో చదువుతున్నప్పుడు సమయం వృధా చేయకుండా లైబ్రరీలో పుస్తకాలన్నీ చదివేవారు. ఇంతేకాదు, రాసేవారు కూడా. పంతొమ్మిది వందల పదిహేడులో భారతదేశానికి తిరిగి వచ్చి బరోడా సంస్థానంలో రక్షణ శాఖలో ఉద్యోగంలో చేరారు. పెద్ద అధికారి అయినా అక్కడ ఉండే ఉద్యోగులు ఆయన్ని తక్కువ కులం వాడిగానే చూశారు. హేళన చేసేవారు. అతని దగ్గర సంతకం కావాలంటే దూరం నుంచి ఫైల్ విసిరేసేవారు. అద్దెకు ఇల్లు ఇవ్వడానికి కూడా నిరాకరించేవారు. కొంతకాలానికి ఆ ఉద్యోగానికి రాజీనామా చేసి బొంబాయి వెళ్ళిపోయారు. అక్కడ ఒక వ్యాపారం మొదలు పెట్టారు. అనతి కాలంలోనే అది మూతపడింది. ఇలా ఏ ప్రయత్నం చేసినా కూడా కులమే అడ్డయింది. ఆయన ప్రయత్నాలన్నీ వృధా అయ్యాయి. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ఓ కళాశాలలో ప్రొఫెసర్గా చేరారు. అక్కడి నుండి తన ఉద్యమ ప్రస్థానాన్ని మొదలుపెట్టారు. దళితులు అండగా నిలబడి ఉద్యమాలు ప్రారంభించారు. గ్రామంలో మంచినీటిని పట్టుకోవడం దగ్గర నుంచి పాఠశాలలు, దేవాలయాల ప్రవేశాల దాకా ఆయన నిర్విరామంగా పోరాడారు. విజయం సాధించారు కూడా.
ఈ క్రమంలోనే ambedkar లాయర్గా కూడా పనిచేశారు. అయితే కొంతకాలానికి ఆ పని ఆపేశారు. స్వాతంత్రం తర్వాత ambedkar సెంట్రల్ కౌన్సిల్లో న్యాయమంత్రిగా నియమితులై డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా ఎన్నికయ్యారు. అలా మన రాజ్యాంగాన్ని రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల్లో పూర్తి చేశారు. ambedkar ఒక కులానికో వర్గానికో పరిమితం కాదు. అణచివేయబడుతున్న ప్రతి ఒక్కరికి ఆయన స్ఫూర్తి. ఆయన తెలివి, అపారమైన జ్ఞానం భావితరాలకు స్ఫూర్తి. అణగారిన ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచి ఉంటారు. భావితరాలకు ఈయన జీవితం ఒక గొప్ప ఆదర్శం. ambedkar అడుగుజాడల్లో నడుద్దాం, ఆయన ఆశయాలను నెరవేర్చుదాం.